Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ బెంగళూరు పట్టు శారీస్ అండి. చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. అన్ని శారీస్ని చూపిస్తాను. అలాగే వీటికైతే కనుక మీ స్పెషల్ ఆఫర్ ఉంది. సింగిల్ శారీ తీసుకుంటే ఈ విధంగా అయితే కనుక ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. సింగిల్ శారీ తీసుకుంటే ఎనిమిది యాభై పడుతుంది. ఈ విధంగా శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. రిచ్ పళ్ళు డిజైను, శారీ మొత్తం కూడా ఈ విధంగా మొత్తం జరీ వీవింగ్ అనేది రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఈ విధంగా బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా డిజైన్ రావడం జరుగుతుందండి. వీటి కాస్ట్ అయితే వన్ శారీ తీసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. స్పెషల్ ఆఫర్లో అయితే కనుక టూ శారీస్ తీసుకుంటే పదిహేను వందలకి ఇవ్వటం జరుగుతుందండి. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి పదిహేను వందలకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది గోల్డ్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. కావలసిన వాళ్ళైతే కనుక ఇప్పుడే త్వరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే మీకు పండగ టయానికి పంపించాలంటే మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కూడా టైం అనేది సరిపోతుంది. కావలసిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి ప్లీజ్ అండి. అలాగే మీకు డీటెయిల్స్ అన్నీ తెలియాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. నేను కంపల్సరీగా మీ మెసేజ్కి రిప్లై ఇస్తాను. ఫోన్ అయితే చేయొద్దండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. త్వరగా తీసుకుని కావాల్సిన వాళ్ళు అయితే కనుక, ఎందుకంటే మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ మళ్ళీ పంపించడానికి టైం అవుతుంది కదా. ఏమొస్తున్నాయండి చెప్పండి? పదిహేను వందల కంటే బెంగళూరు పట్టు శారీస్ టూ శారీస్ తీసుకుంటే పదిహేను వందలండి. సింగిల్ కా సలర్ శారీ తీసుకుంటే ఎనిమిది యాభై పడుతుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching friends. Next video.